హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు పప్పుల పొడి చేస్తున్నానండి. ఇంట్లో పప్పుల పొడి అయిపోయి వారం పైనే అయింది. ఏ రోజుకి ఆ రోజు ఇదిగో ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం, ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం, ఇలాగే వాయిదా పడిపోతుంది. ఇంక ఈరోజు మావాడు గుత్తొంకాయలు తెచ్చి చేయమనేటప్పటికీ తప్పనిసరి మిగతా పనులన్నీ పక్కన పెట్టి ఈ పని మొదలెట్టాను. గుత్తొంకాయ కండి పప్పుల పొడి ఉంటేనే చేస్తానండి, లేకపోతే నాకు చేత కాదు. గుత్తొంకాయ చేయాలంటే పప్పుల పొడి ఉండాల్సిందే. అంటే రెండు మూడు రకాలుగా చేస్తారు కదా గుత్తొంకాయని, నాకు అవేవి రావండి. నేను చేసే పద్ధతి ఈరోజు మీకు నేను చూపిస్తానండి. అయితే పప్పుల పొడికండి చాలామంది ప్లెయిన్ కారం వాడతారు. నేను మాత్రం అప్పటికప్పుడు ఎండుమిరపకాయలు మిక్సీ వేసుకుంటాను. ఎలాగూ పనిలో పని, మొన్న ఆవకాయ కోసం ఎండబెట్టిన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసాను. వాటితో పాటు శనగపప్పు జీలకర్ర కూడా మిక్సీ వేసేసి మొత్తం కలిపి ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. అయితే ఈ పౌడర్ మాత్రం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా ఎక్కువగానే పడుతుందిలేండి. మరీ చూసి చూసి వాడకుండా జీలకర్ర కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది. చూడండి, నేను కొంచెం బరకగానే వేసుకున్నాను. ఈ మొత్తం బౌల్లోకి తీసి పక్కన పెట్టేసి ఈ ఎండు కొబ్బరి కట్ చేసుకుంటూ కూర్చున్నాను. అప్పుడే కదా మా వాడు కూరగాయలు తెచ్చాడు. మా కోడలు కూరగాయలు సర్దుకుంటూ ఉంది. నేను ఎండు కొబ్బరి కట్ చేసుకుంటూ ఏదో మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఎండు కొబ్బరి బాగా గట్టిగా ఉంటుంది కదండి, కట్ చేస్తుంటే అసలు తెగడం లేదండి ముక్కలు. చిన్నగా అట్లాగే కట్ చేస్తూ కూర్చున్నాను. ఈ మాటల్లో పడి గబుక్కున బొట్టనవేలు కట్ అయిందండి. ఆడవాళ్ళకి ఇంక ఇలాంటివన్నీ తప్పవు కదా. నేను కొబ్బరి మీద దృష్టి పెట్టకుండా మా కోడల వైపు చూస్తూ ఏదో మాట్లాడుతున్నానండి. ఇది కట్టరేమో కొత్త కట్టర అనమాట. అది గబుక్కున స్క్రూ గట్టిగా బిగించాలిట. నేనేమో మా వాడికి చెప్పడం మర్చిపోయాను. అది అటు ఇటు కదులుతూ ఇంత చేసి వచ్చి నా వేలు మీద పడింది.
బ్లడ్ కొంచెం పోయిందిలేండి. మా వాళ్ళు వీడియో ఆపేద్దాం వీడియో ఆపేద్దాం అన్నారు. అయ్యో రామ, ఈ మాత్రానికేనా అనుకుని ఏలుకు కొంచెం కాటన్ చుట్టుకుని మళ్ళీ నా పన్నే మొదలెట్టాను. ఆ ఎండు కొబ్బరి అంతా మిక్సీ వేసుకోవాలి కదండి. ఇక ఆ ఎండు కొబ్బరి అంతా మిక్సీ వేసుకుని అది కూడా బౌల్లోకి తీసుకోవాలి కదా. ఈ హడావిడిలో ఈ కాటన్ మార్చుకుంటూ అటు ఇటు చేస్తూ చిన్నులపాయలు వేయడం మర్చిపోయాను. అంటే ఎండు కొబ్బరితో పాటు చిన్నులపాయలు వేసేస్తాం. ఇంకా సడన్గా గుర్తొచ్చి కొంచెం ఎండు కొబ్బరి అలాగే ఉంచి మిక్సీ జార్లో మళ్ళీ కాసిన చిన్నులపాయ రెబ్బలు వేసుకుని మిక్సీ వేసుకున్నాను. ఓ పక్క నుంచి బ్లడ్ పోతుందండి. ఇక పంపు కింద పెట్టి తాపుకోసారి కాటన్ మారుస్తూ ఉన్నాను. మా వాళ్ళు వద్దు వద్దు అంటుంటే నేను అదే చెప్పాను, అబ్బాబ్బా ఇవన్నీ మామూలేలే, ఇంత చిన్నదానికి వీడియో ఆపాలా ఏంటి, ఆడవాళ్ళు అన్న తర్వాత వంటగదిలో వేళ్ళు కట్ అవ్వకుండా ఎలా ఉంటాయి, ఆయిల్ చెందకుండా ఎలా ఉంటుంది, ఇవన్నీ మామూలేలే అని చెప్పి నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళేమో అబ్బాబ్బబ్బా ఏంటి మొండితనం అని చెప్పి విసుక్కుంటూనే వీడియో చేశారు. ఇంకా ఉప్పు వేసుకుని ఆ బౌల్లో మొత్తం కలబెట్టాలండి. అయితే నాకు క్వాంటిటీ ఎక్కువ చేస్తాను కాబట్టి కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందిలేండి పప్పుల పొడికి. కొద్దిగా చేసుకునే వాళ్ళకైతే ఇంత ప్రాసెస్ ఉండదు. మొత్తం మిక్సీ జార్లో వేసేసి గబగబా తిప్పు తిప్పుతారు, అయిపోతుంది. నేనేమో క్వాంటిటీ ఎక్కువ కదా, నాకు నెల నెల పదిహేను రోజులకు రావాలండి. అందుకని చెప్పేసి కొంచెం రెండోసారి కూడా వేయాల్సి వస్తుందన్నమాట. ఆ ఎండు కొబ్బరి అదంతా కలవాలి గనక మళ్ళీ మళ్ళీ వేసి తిప్పుతాను. చేతి కింద ఈ పప్పులు పొడి లేకపోతే అస్సలు కుదరదండి నాకు, బాగా అలవాటు. చిన్నులపాయ కారం ఒకటి, పప్పుల పొడి ఒకటి, ఈ రెండు కంపల్సరీ ఇంట్లో ఉండాలి నాకు ఫ్రిడ్జ్లో. తర్వాత కరివేపాకు కారం, నల్ల కారం, ఏది ఇడ్లీ దోశల్లోకి అనమాట. ఈ నాలుగు ఉంటే నాకు పని ఈజీగా ఉంటుందండి. ఒక్కోసారి అయితే ఏ కూర చేయలేదనుకోండి, ఏదన్నా పని అవ్వకనో ఇంకోటో ఇంకోటో ఈ పప్పుల పొడో కరివేపాకు కారమో వేసేసి వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేస్తే మా పిల్లలు కూడా కదిలాడకుండా రెండు ముద్దలు తినేసి వెళ్ళిపోతారండి. పెద్దవాళ్ళు కూడా పేచీ పెట్టరండి. మా అబ్బాయి కానీ మా కోడలు కానీ ఎవ్వరు పేచీ పెట్టరు. పప్పుల పొడి తీస్తున్నాను అబ్బాయి అంటే సరేనమ్మా అంటారు. కొంచెం నేతి బొట్టేసేసి పెడితే చాలు, శుభ్రంగా తినేసి అవతలకి వెళ్ళిపోతారు. ఇది లేకపోతే మాత్రం ఎంత విసుగ్గా ఉంటుందో అనుకుంటున్నానండి. వారం రోజుల నుంచి ఇదిగో చేద్దాం అదిగో చేద్దామని ఏ రోజుకు ఆ రోజే పని ఒత్తిడి వాయిదా పడిపోతుంది. ఇంక ఇవాళ తప్పలే, గుత్తొంకాయ చేయమన్నాడు కదా మావాడు, అందువల్ల ఇంకా పప్పుల పొడి రెడీ చేసుకుంటున్నాను.
అయితే చాలా బాగుంటుందండి నేను చేసే పప్పుల పొడి. మా వాళ్ళందరూ కూడా అదే అంటారు. అంటే వాళ్ళు ప్లెయిన్ కారం వేయటం వల్ల ఏమో మరి, నేను అప్పటికప్పుడు మిరపకాయలు వేసుకుంటాను కదా, మరి దానివల్ల టేస్ట్ వస్తుందో, కొంచెం కొబ్బరి ఎక్కువే వేస్తాను, జీలకర్ర కూడా ఎక్కువే వేస్తాను, మరి దానివల్ల టేస్ట్ వస్తుందో తెలియదు. కానీ నేను చేసే పప్పుల పొడికి మా వాళ్ళు చేసే పప్పుల పొడికి తేడా ఉంటుందిట. నువ్వు చేసే పప్పుల పొడి చాలా బాగుంటుంది అమ్మాయి అంటారు. ఉప్పు కారం నాకు చెప్పండి.
కారమా? ఇదే కారం కదా నాని.
అదేనమ్మా పప్పుల పొడి కదా, ఉప్పు అంతా సరిపోయిందా?
ఉప్పు బాగా సరిపోయింది, కారం మాత్రం బాగుంది.
బాగుందా? నీకు కొంచెం ఘాటుగా ఉందా?
గీతకి బాగా ఘాటుగా ఉంది.
అవునా? కానీ టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ ఓకేనా? ఓకే. వంకాయలు ముందుగానే ఉప్పు నీళ్ళలో కడిగి శుభ్రంగా తడి లేకుండా తుడిచిపెట్టానులేండి. ఇంకా నేను ఘాటు పెడదామంటే బొట్టనవేలు సహకరించలేదు. ఇంక మా కోడలు వద్దులే ఉండండి నేను చేస్తానులే అని చెప్పేసి వచ్చింది. ఇందాక ఎండు కొబ్బరి కూడా వేలు తెగే వరకు నేను కట్ చేసుకున్నాను, కానీ ఇంక అక్కడి నుంచి మా కోడలే కట్ చేసిందండి పాపం. తన పని అంతా పక్కన పెట్టుకుని వచ్చి ఇంకా నా పని చేస్తూ కూర్చుంది. అయితే వంకాయల నాలుగు వైపులా కట్ చేస్తారండి కొంతమంది, నేను మాత్రం ఒక్క వైపే ఘాటు పెడతాను. ఎందుకంటే ఆ పొట్టలో కారం కూరుతాం కదా, అది బాండీలోకి జారి పడకుండా ఉంటుంది. ఒక్కవైపు కనుక ఘాటు పెట్టి కారం కూరితే శుభ్రంగా లోపల ఏమన్నా పురుగు పొరుగు ఉందేమో అంటే పుచ్చు చూసుకోవాలి కదా, అట్లా చూసుకుని మొత్తం ఒకవైపే ఘాటు పెట్టి పొయ్యి మీద పెట్టేసి రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను. స్పూన్ అంటే మరీ చిన్న స్పూను కాదు, అలాగని పెద్దది కాదులేండి, మా స్పూన్ మీడియంగా ఉంటుంది ఆయిల్లో పెట్టే స్పూను. ఇంకా రెండు స్పూన్లు వేసేసి పొయ్యి మీద పెట్టేశాను. అయితే తప్పనిసరిగా మూత పెట్టాలి, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కదా, మూత పెడితే ఆ ఆవిరితో కూడా వేగాలన్నమాట వంకాయలు. డీప్ ఫ్రై చేస్తే నూనె ఎక్కువ పడుతుంది కదండి, అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా చేస్తాను. మధ్యలో రెండుసార్లు మూత తీసి కలబెట్టేసి మళ్ళీ మూత పెట్టామనుకోండి, ఎంతండి ఒక్క పది నిమిషాలు చాలు, చక్కగా మగ్గిపోతాయి వంకాయలు. లాస్ట్లో కనుక ఒక్కసారి స్పూన్తో నొక్కి చూస్తే లోపల వేగింది లేనిది అర్థమవుతుంది. ఇంకా తీసి పక్కన పెట్టి చల్లారనిచ్చుకోవాలి. అట్లా నొక్కి చూడాలన్నమాట. మెత్తగా దిగింది అంటే స్పూను ఇంకా లోపల కూడా వేగినట్టే. గ్యాస్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు వీటిలో కారం నువ్వే పెట్టాలి అని మా వాళ్ళు నన్ను ఎక్కిరిస్తున్నారు. అలాగే పెడతానులే అని చెప్పని కూరకు కావాల్సిన వరకు పప్పుల పొడి ఒక బౌల్లోకి తీసుకుని మిగతాది మొత్తం డబ్బాకి ఎత్తి పెట్టాను. ఫ్రిడ్జ్లో పడేసానంటే ఇందాక చెప్పినట్టు ఓ నెల నెల పది రోజులు వస్తుందండి నాకు. అంటే ఇంకా మిగతా ఇడ్లీ కారం అవి కూడా ఉంటాయి కదా, కరివేపాకు కారం ఇవి కూడా ఉంటాయి కాబట్టి అన్నిటి మీద కలిపి ఓ నెల నెల పదిహేను రోజులు గట్టిగా వాడుకుంటాను ఈ నాలుగు రకాలు. కారపొళ్ళు ఎప్పుడూ చేతి కింద ఉంటే వంటగదిలో మనకు అసలు విసుగు ఉండదండి. అందుకే నేను ఎప్పటికప్పుడు రెడీగా పెట్టుకుంటుంటాను. మా వాళ్ళు అదే అంటారు, మేము అప్పటికప్పుడు మిక్సీ వేసుకుంటామమ్మా, ఏ కారం కావాలంటే ఆ కారం, నువ్వైతే చక్కగా అన్నీ రెడీగా పెట్టుకుంటావు అని అంటారు. ఒకరోజు శ్రమ అయినానండి, మనం ఆడవాళ్ళం అన్నీ అలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి కారపొళ్ళు, అసలు వంట బాగా ఈజీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా గబగబా చేసేయచ్చు అనమాట. ఇక వంకాయల్లో కారం కూరటం నా వల్ల కాలేదులేండి, ట్రై చేశాను. మా కోడలు అరిచింది, ఏంటండి నేను వస్తున్నాను కదా, ఎందుకు అలా ఆ వేలుతోటి పాపం మీరు ఇబ్బంది పడుతున్నారు, వీడియో ఆపమంటేనేమో ఆపరు, భలే వాళ్ళులేండి ఆగండి అని చెప్పేసి మా కోడలు వచ్చి ఇంకా కారం అది మా కోడలే వంకాయల్లో కూరింది. శుభ్రంగా ఆ పొట్టలో కారం కూరి కాస్త అట్లా ఒత్తి పెట్టి అందులో పెట్టాలి బాండీలో. ఆ తర్వాత మిగిలిన కారం ఉంటుంది కదా, అది చూసి మనకు ఎంత కావాలో అంత వంకాయల మీద జల్లుకోవాలి. అయితే ఇదంతానండి వంకాయలు గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయాలి, పూర్తిగా చల్లారకూడదు. ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంటుంది కదా బాండీలో లైట్గా, ఆ ఆయిలు ఈ కారాన్ని పీల్చుకుని కారం కూడా బాగుంటుంది అనమాట, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇక చల్లారిపోయింది అనుకోండి పూర్తిగా కూర, ఆ పొయ్యి మీద పెట్టేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ వేగనివ్వాలి. అప్పుడు కారం నల్లబడుద్దండి, నాకెందుకో టేస్ట్ కూడా మారినట్టు అనిపిస్తుంది. అందుకని నేను వీలైనంత వరకు గోరువెచ్చగా ఉన్నప్పుడే వంకాయల్లో కారం కూరేస్తాను. కొంచెం నెయ్యేసి మా పిల్లలకి అన్నం తినిపిస్తే నా చేత్తో నాకు తృప్తిగా ఉంటుందండి. వాళ్ళు తిని నాని బాగుంది అనాలి, అప్పుడు నాకు తృప్తిగా ఉంటుంది.
తిని చూసి ఎలా ఉందో నాకు చెప్పాలి, ఓకేనా?
ఉమ్. ఉమ్.
ఈ మెతుకులు తీసి ఇదే పెడతా, కొంచెం వంకాయ ముక్క నంచి, ఓకేనా?
ఇది పెట్టు.
ఏక్తమ్మా, నీకు మంచి పద్యం చెప్పనా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అదిగో. ఓకే, మంచి తెలుగు పద్యం. మా చిన్నప్పుడు మా నాన్న చెప్పేవారు ఈ వంకాయ కూర గురించి. చెప్పనా?
ఉమ్.
వంకాయ వంటి కూరయు
వంకాయ వంటి కూరయు, పంకజముఖి సీత వంటి బామామణియు,
పంకజముఖి సీత వంటి భామామణియు, శంకరుని వంటి దైవము,
శంకరు వంటి దైవము, శంకరుని వంటి దైవము,
శంకరుని వంటి దైవము, లంకాధిపు
లంకాధిపు వైరి వంటి
వైరి వంటి రాజున్ కలడే.
రాజు కలడే.
ఇది మా నాన్నగారు నాకు నేర్పించిన పద్యం. చిన్నప్పుడు చెప్పారు, నాకు ఇప్పటికి కూడా గుర్తుంది తెలుసా.
ఎలాగా అంటే ఏందని?
అంటే చెప్తా ఉండు, ముందు నువ్వు అన్నం తినేసి. కాయ వంటి కూరయు అంటే ఏ అన్ని కూరలోకి వంకాయని మించిన కూర లేదంట. అంటే అంత బాగుంటుంది వంకాయ కూర అని అర్థం. అలాగే సీత వంటి భామామణియు, సీతాదేవి అందరిలోకి కూడా అంత గొప్ప ఆవిడ. అంటే అంతకంటే పెద్దగా ఎక్కువగా చెప్పినా మీకు అర్థం కాదులే, సరేనా? శంకరుని వంటి దైవం అంటే బోళా శంకరుడు కదా శివయ్య. నువ్వు అప్పుడప్పుడు వెళ్ళొస్తావు గుడికి, శివాలయానికి, ఆ శివుడు స్వామి గురించి. ఆ తర్వాత రాముడి వంటి రాజు అంట, రాముడు గొప్ప రాజు అంట. రాముడు వారు తెలుసుగా, మొన్నేగా మనం పండగ చేసుకున్నాం. అది ఈ పద్యానికి అర్థం అది అన్నమాట. అర్థమైందా? రాముడు గొప్ప రాజు, ఆయన్ని మించిన రాజులు లేరంట. సరేనా? మరి తెలుగు పద్యాలన్నీ నేర్చుకోవాలి ఈ సెలవుల్లో, కొన్ని కొన్ని, అన్నీ కాదులే, కొన్ని కొన్ని. ఓకేనా? వంకాయ కూర ఎలా ఉంది? మరి గుత్తి వంకాయ కూర అంటే అంతే సూపర్గా ఉంటుంది.
మరి ఈ vlog ఇంతటితో ముగించి రేపు కలుద్దామా?